సముద్రం ఒడ్డున నివసిస్తున్న ఒక చేపలు పట్టేవాడు చేపల కోసమని సముద్రంలోకి వెళ్ళి వల విసిరాడు. కాసేపటికి వలను బయటికి లాగి చూడగా అందులో కొన్ని చేపలతో పాటు ఒక సీసా కనపడింది. ఈ సీసా ఏమిటా అని ఆ సీసా మూత తెరవగానే లో నుంచి బుస్సుమని నల్లటి పొగ బయటికి వచ్చి ఒక పెద్ద ఆకారంలో భయంకరమైన భూతం ప్రత్యక్షమయ్యింది. ఆ భూతాన్ని చూడగానే జాలరి గజగజ వణికిపోయాడు. కానీ భూతం మాత్రం భయంకరంగా నవ్వుతూ, ఎంతో కాలంగా నేను ఎంతో మందిని భయపెట్టాను, కానీ ఒక మంత్రగాడు నన్ను ఈ సీసాలో బంధించి సముద్రంలో వేశాడు. ఎన్నో ఏళ్ళుగా నేను స్వేచ్ఛ పొందాలని చూస్తున్నా, నాకు ఆ స్వేచ్ఛ ఈరోజు నీ వల్ల లభించింది అన్నాడు. ఆ జాలరి ఏమీ మాట్లాడకుండా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. తిరిగి మళ్ళీ ఆ భూతమే ఇలా అనింది, నిన్ను చంపక తప్పదు, ఎందుకంటే ఈ సీసాల నుండి బయటికి వచ్చిన విషయం నీకొక్కడికి మాత్రమే తెలుసు. ఇది రహస్యంగా ఉండాలంటే నిన్ను చంపాల్సిందే అన్నాడు. ఈలోగా జాలరి భయంలో నుంచి బయటకు వచ్చి ఒక ఆలోచన చేసి భూతాన్ని, సరే మీరు నన్ను చంపండి, నాకు చివరిగా ఒక కోరిక ఉంది, నా చివరి కోరికను తీర్చండి అంటాడు. భూతం, చివరి కోరికనా? సరే ఎలాగూ చస్తావు కదా, ఏమిటో చెప్పు అన్నాడు. అప్పుడు ఆ జాలరి, మీరు ఇంత పెద్ద ఆకారంలో ఉన్నారు కదా, ఈ చిన్ని సీసాలో ఎలా సరిపోయారు అని అడుగుతాడు. అప్పుడు ఆ భూతం భయంకరంగా నవ్వి అది బయటికి వచ్చానన్న సంతోషంలో ఏం చేస్తున్నానో మర్చిపోయి, అరే మీ మానవులకు అన్ని ప్రశ్నలే అని అది చిన్నగా అయిపోయి మళ్ళీ ఆ సీసాలోకి వెళ్ళిపోయింది. ఆ సీసాలోకి వెళ్ళిపోతానే వెంటనే జాలరి ఆ సీసాకు మూత బిగించేసి సముద్రంలో పాడేసి పరిగెత్తుకొని వెళ్తాడు. దీని వలన నీతి ఏమిటంటే సమయస్ఫూర్తి ఉంటే ఎంతటి కష్టంలో నుండైనా బయటపడవచ్చును.